Kerala మాజీ సీఎం కరుణాకరన్ స్మారకం సందర్భంగా దాన్ని దర్శించడానికి వెళ్ళారు. ఎవరు అంటే ఈ మధ్యనే సంచలనాత్మకమైన విజయాన్ని నమోదు చేసుకున్న ఎంపీ సురేష్ గోపి గారు. భాజపా తరపున భాజపా ఫస్ట్ టైం గెలిచింది కేరళలో. ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి విషయం. అయితే వారికి సంబంధించి ఆయన మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి కొన్ని కొన్ని ఫేక్ వార్తలు నడుస్తూ ఉన్నాయి, మరి కొన్ని వెరైటీ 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 వార్తలు నడుస్తూ ఉన్నాయి. తొలుత ఆయన తనకిచ్చినటువంటి మంత్రి పదవిని స్వీకరించడానికి ఇష్టపడలేదు. చాలా తక్కువ స్థానంలో మాకు ఆయన గౌరవం కల్పించారనే భావనని వ్యక్తంపరిచినట్లు, మరుసటి రోజు ఆయన రిజైన్ చేయబోతున్నట్లు సురేష్ గోపి గురించి వార్తలు వస్తే ఆయన ముఖతః దాన్ని ఖండించారు. అలాంటి వార్తల్ని నమ్మొద్దు, I'm with NDA, I mean I'm with Modi అని చెప్పేసి ఆయన మాట్లాడారు. తాజాగా ఇప్పుడు నేను చెప్పా కదా, కేరళ మాజీ సీఎం కరుణాకరన్ స్మారకం అయినటువంటి మురళీ మందిరంను సందర్శించారు. ఆయన సందర్శించి అక్కడ ఆయన విలేకరులతో మాట్లాడినటువంటి కొన్ని విషయాలు తాజాగా చర్చనీయాంశానికి గురయ్యాయి. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడారంటే, జనరల్గా అక్కడికి ఎందుకు వచ్చారు, కరుణాకరన్, ఈకే నాయకర్ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ లీడర్స్, ఈయన బీజేపీ కదా. సో అక్కడికి వెళ్ళి అక్కడ వారిని గౌరవించడం, I mean వాళ్ళ యొక్క మురళీ మందిరాన్ని ఎందుకు సందర్శించాలి అనేది పాయింట్. కానీ తన గురువుకు నివాళులు అర్పించేందుకు ఇక్కడికి వచ్చానని, దీన్ని రాజకీయ కోణంలో చూడొద్దని ఆయన కోరడం జరిగింది. ఇప్పటికీ కరుణాకరన్, ఈకే నాయనార్ కుటుంబ సభ్యులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని తెలపడం జరిగింది. అలాగే కేరళ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తండ్రిగా ఆయన్ని అభివర్ణించారు కరుణాకరన్ని. అలాగే ఇందిరాగాంధీని భారతమాతగా భావిస్తానని కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇందిరాగాంధీని భారతమాత అనడం ఏంటి, ఒక బీజేపీ నేత అయ్యుండి ఇక్కడ ప్రశ్నలు లేవనెత్తా ఉన్నాయి. దీని కేంద్రంగా ఆయన టార్గెట్ చేస్తూ ఉన్నారు. అలాగే కరుణాకరణ్ను కేరళలో కాంగ్రెస్ పార్టీకి తండ్రిగా భావించడం అనేది దక్షిణాది రాష్ట్రంలోని పార్టీ వ్యవస్థాపకులు, సహ వ్యవస్థాపకులను అగౌరవపరచడం కాదని వివరించారు. కరుణాకరణ్ ఆయన తరానికి చెందిన ధైర్యవంతమైన నిర్వాహకుడని, ఆయన పరిపాలనా సామర్థ్యాలు గొప్పగా ఉండేవని ప్రశంసించారు. బీజేపీ అభ్యర్థిగా కేరళలో విజయం సాధించి ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న సురేష్ గోపి ఈ విధంగా ఇందిరాగాంధీని భారతమాత అనడం కాంగ్రెస్ నాయకులను ప్రశంసించడం చర్చనీయాంశమైంది అనేది. కానీ ఏ ప్రాంతానికి తగ్గట్లు ఆ ప్రాంతంలో రాజకీయ వాతావరణం ఉంటుంది. అక్కడ హుందాతనంతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేయవలసిన అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని కార్యక్రమాలకి పార్టీలకు అతీతంగా వెళ్లాల్సి ఉంటుంది. ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళు వెల్లడించే స్వేచ్ఛ ఉంది ఈ దేశంలో. దీంట్లో రంధ్రాన్వేషణ చేసి సురేష్ గోపి ఏదో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారు అని అనుకోవడం నిజంగా ఒక భ్రమ అని నేనైతే చెప్పగలను. సో పర్టిక్యులర్గా ఇది ఆయన పర్సనల్ ఒపీనియన్ అంతే. నెక్స్ట్ న్యూస్లోకి వెళ్దాం.